తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల 25వ తారీఖు ఆదివారం 2024వ సంవత్సరం. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. ప్రియమైన వారలారా, మరి ఇక్కడ రోమపత్రిక ద్వారా ఏమర్థమవుతుందంటే, తీర్పు తీర్చడానికి మనం సరిపోమని, తీర్పు తీర్చే అధికారం మనకు లేదని దేవుని వాక్యం నుండి మనము అనేక సంగతులు వింటున్నాం. అయితే చాలామంది అనుకోవచ్చు, ఈ తీర్పు తీర్చడం వలన మనం ఏదో చేసేస్తున్నామని. కానీ బైబిల్ ఏమని బోధిస్తుందంటే, తీర్పు తీర్చే అధికారం నీకు లేదు, ఎవని క్రియలు చెప్పున వానికి ప్రతి వానికి ప్రతిఫలం ఇవ్వబడుతుందని. అంటే ఎవరు చేసిన తప్పుకి వారికి పనిష్మెంట్ దేవుడే ఇస్తున్నాడు అనే సంగతిని మనం చూస్తున్నాం. అందువలన ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి ఈ వాక్యం ద్వారా ఏం నేర్చుకోవాలని అంటే, మనం ఎదుటివానికి మనం తీర్పు తీర్చక్కర్లొద్దు, ఎదుటివాని విషయంలో మనం ఏం అనక్కర్లొద్దు. దేవుడే ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలాన్ని సిద్ధపరిచాడు. ఆయనే ఎవరికి ఏమి ఇవ్వాలో, ఎవరికి ఏ పనిష్మెంట్ ఇవ్వాలో ఆయన సిద్ధంగా చేసి ఉంచారు. కనుక మనం జాగ్రత్త కలిగిన వారమై ఉండాలి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకోమని, వాక్యానుసారమైన జీవితాన్ని మా ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.